హాయ్ అండి, మిస్టర్ పెళ్ళి కొడుకు ఐదవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక వాళ్ళిద్దరూ బయటికి నడుచుకుంటూ వెళ్తారు. టైం ఎనిమిదిన్నర అవుతూ ఉంటుంది. హనీకి ఒక సమోసా బండి కనిపిస్తుంది. సంజయ్, నాకు సమోసాలు తినాలని ఉంది అని అంది. ఇప్పుడే కదే బిర్యానీ తిన్నావు, మళ్ళీ సమోసానా? అబ్బా, ఎప్పుడు ఏది తినాలనిపిస్తే అది తినేయాలి, లేట్ చేయకూడదు, నేను వెళ్ళి తెస్తాను, నువ్వు ఇక్కడే ఉండు అని అంది హనీ. ఓకే అన్నాడు సంజయ్. హనీ సమోసా అబ్బాయి దగ్గరికి వెళ్ళి సమోసాలు కొంటుంది. సడన్గా ఏమైందో తెలియదు, తను సంజయ్ అని గట్టిగా అరుచుకుంటూ పరిగెత్తుంది. సంజయ్ ఫాస్ట్గా పరిగెత్తు అని ఒక చేతిలో సమోసాలు, ఇంకొక చేత్తో సంజయ్ చేయి పట్టుకుని పరిగెడుతుంది. సంజయ్ కూడా కంగారు పడి తనతో పాటు పరిగెడతాడు. కొంచెం దూరం పరిగెత్తిన తర్వాత వాళ్ళకి ఒక బెంచ్ కనిపిస్తుంది. అక్కడ కూర్చుంటారు. ఇద్దరూ ఆయాసపడుతూ ఉంటారు. హనీ, ఏమైంది, ఎందుకలా పరిగెట్టావు, వాడు నిన్ను ఏమైనా అన్నాడా అని అన్నాడు. హనీ గట్టిగా నవ్వడం స్టార్ట్ చేస్తుంది. ఊరికే నీ రియాక్షన్ అండ్ ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉంటాయో చూద్దామని, ఇదిగో పరిగెత్తి పరిగెత్తి అలసిపోయావు కదా, ఈ సమోసా తిను అని అంది. సంజయ్ కోపంతో తన చేతిలో ఉన్న సమోసాని గట్టిగా కొడతాడు. అన్నీ కింద పడిపోతాయి. నీకేమైనా పిచ్చా, నువ్వేమైనా చిన్నపిల్లవనుకుంటున్నావా? నీకు తెలుసా నేను ఎంత కంగారు పడ్డానో, నువ్వు చాలా డేంజర్. సర్లే వదిలే, నీకు ఇంకా పదహైదు నిమిషాలు మాత్రమే ఉంది. ఈ పదిహేను నిమిషాలు నిన్ను భరిస్తే ఇక జీవితాంతం నీ మొహం చూడనక్కర్లేదు అని అన్నాడు. అని కళ్ళల్లో నుండి నీళ్లు వచ్చేశాయి ఆ మాటలకి. సారీ, నేను నీ టైంని వేస్ట్ చేసినందుకు. నీకు సైలెంట్గా ఉండే అమ్మాయి అంటే ఇష్టం కదా, మరి నేను ఇందాక సైలెంట్గా ఉన్నప్పుడు నువ్వు నన్ను ఎందుకు భరించలేకపోయావు? నీకు నీలా ఉండే అమ్మాయే కావాలి కదా, తెలివిగా బాగా చదువుకొని సైలెంట్గా తలదించుకుని ఉండేవాళ్ళు అంటేనే ఇష్టం కదా నీకు. మరి ఇందాక నేను అలా చేసినప్పుడు నువ్వు హ్యాపీగా ఉన్నావా? ఫస్ట్ టైం నీకు బోరు కొట్టింది సంజయ్. ఇంకా ఫస్ట్ టైం నీకు సైలెన్స్ అంటే చిరాకు వచ్చింది. నువ్వు అలా ఉండే అమ్మాయిని ఒక రెండు గంటలు కూడా భరించలేకపోయావు. మరి అలాంటి అమ్మాయితో లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండగలవా? ఒక్కసారి ఆలోచించు. ఒకవేళ నువ్వు నిజంగానే అలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నీ లైఫ్ అంతా అలాగే ఉంటుంది, బోరుగా, చిరాకుతో. అసలు అలా ఇద్దరు కలిసి ఎలా ఉంటారు? నువ్వు ఎప్పటికీ హ్యాపీగా ఉండలేవు. నీ లైఫ్ని ఇందాక డెమో చూపించాను కదా, అలానే ఉంటుంది. సీరియస్గా సంజయ్, నువ్వు నమ్మినా నమ్మకపోయినా అలానే ఉంటుంది. నువ్వు నీలాగా సైలెంట్గా ఉండే అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఇంట్లో ఉంటున్నావో లైబ్రరీలో ఉంటున్నావో కూడా అర్థం కాదు నీకు. ఇంకా నువ్వు నాతో ఉన్నప్పుడు, I mean నాలాంటి అమ్మాయితో ఉన్నప్పుడు ఎప్పుడూ సీరియస్గా ఉండే నీకు ఫస్ట్ టైం నవ్వొచ్చింది. ఫస్ట్ టైం నువ్వు కొన్ని గంటలు హ్యాపీగా గడిపావు. ఇంకా నేను డ్రింక్ చేస్తా అని నీకు నచ్చలేదు కదా. నీకు తెలుసా, నిన్న నువ్వు కూడా డ్రింక్ చేశావు. నేను నీ కూల్ డ్రింక్ గ్లాస్ని మార్చేసి కాక్టైల్ గ్లాస్ పెట్టాను. ఆ టేస్ట్ నీకు కొత్తగా అనిపించింది. అది నీకు నచ్చి నువ్వు గ్లాసు మొత్తం ఒకేసారి తాగేశావు. నేను కూడా అంతే, ఎప్పుడైనా తాగుతా, అది కూడా ఎంతవరకు తాగాలో అంతే. రోడ్ల మీద పడిపోయేంత అయితే తాగను కదా. నా లిమిట్స్ నాకు తెలుసు సంజయ్. నేను ఎవరితోనైనా ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటాను. నేను నీ ముందు యాక్ట్ చేయాలనుకోలేదు, నాలా నేను ఉండాలనుకున్నా అంతే. అందుకే అవన్నీ.
అయినా ఇవన్నీ నేను నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలనో వేరే ఏ ఉద్దేశంతోనో చెప్పలేదు. నేను ఎందుకు చెప్తున్నా అంటే అమ్మాయిలు, అదే నాలా ఆలోచించే అమ్మాయిలు అందరూ ఫాస్ట్ కాదు. మేము కొంచెం మోడర్న్గా ఉంటాం, మా ఆలోచనలు మోడర్న్గా ఉంటాయి. అంతేకాని మేము మంచి వాళ్ళము కాదు, ఎక్సెట్రా ఎక్సెట్రా ఇవేమీ కాదు. మా లైఫ్ ఎప్పుడు కలర్ఫుల్గా ఉంటుంది, మీలాగా బోరింగ్గా ఉండదు. ఇంకొకటి చెప్పనా, నువ్వు నీలా ఉండే అమ్మాయిలతో హ్యాపీగా ఉండలేవు, అలాగే నేను నాలా ఉండే అబ్బాయిలతో హ్యాపీగా ఉండలేను. నేను నా అల్లరిని ఇంకొకరు భరించాలి అనుకుంటాను, కానీ నేను ఇంకొకరి అల్లరిని భరించలేను. అందుకే నేను కూడా నాలాంటి అబ్బాయిని పెళ్లి చేసుకుంటే హ్యాపీగా ఉండలేను. కానీ నేను నీలాంటి అబ్బాయిని పెళ్లి చేసుకుంటే మాత్రం మనం ఎప్పటికీ హ్యాపీగా ఉండగలము. ఎందుకంటే నేను ఉంటా కదా నీ లైఫ్ని హ్యాపీ చేయడానికి. అది నా పిచ్చితనంతో కావచ్చు, మొండితనంతో కావచ్చు, కానీ నీ లైఫ్ ఎప్పటికీ బోరు కట్టదు సంజయ్. మన లైఫ్స్ ఎప్పుడూ బ్యూటిఫుల్గా ఉంటాయి. నా అల్లరిని నువ్వు భరించు, నీ కోపాన్ని నేను భరిస్తాను. సంజయ్కి ఆనందంతో కళ్ళల్లో నుండి నీళ్లు వచ్చేస్తాయి. హనీ వైపు ప్రేమగా చూస్తాడు సంజయ్. హనీ టైం చూస్తుంది. టైం పదవుతుంది అప్పటికే. ఓకే, నా టైం అయిపోయింది. ఇప్పటి వరకు నీ బ్రెయిన్ తిన్నందుకు సారీ. ఇక నిన్ను జీవితంలో ఎప్పుడు డిస్టర్బ్ చేయను, బాయ్ అని అంది హనీ. ఇక సంజయ్ హనీని ఆగు అని అంటాడు. తను ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. సంజయ్ తన చేయి పట్టుకుని ఆపుతాడు. సంజయ్ హనీ చేతిని చూసి షాక్ అవుతాడు. తన చేతికి రక్తం కారుతూ ఉంటుంది. హనీ ఏమైంది అని అడిగాడు. నీకు అనవసరం, ఇప్పుడు నేను నీకు ఏమీ కాను కదా, నువ్వు నన్ను భరించనక్కర్లేదు అని అంది హనీ. నీకేమైనా పిచ్చా, రక్తం కారుతుంది. సంజయ్ తన హ్యాండ్ కర్చీఫ్ తీసి హనీ చేతికి కడతాడు. హనీ తన చేతిని గట్టిగా వదిలించుకుని నువ్వు నా గురించి వరి అవ్వాల్సిన అవసరం లేదు అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సంజయ్ బాధతో ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంట్లో తన బెడ్ మీద పడుకుని హనీ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. సంజయ్కి హనీ మాటలు, తన పనులు అన్నీ గుర్తుకొచ్చి సిగ్గుపడతాడు. తన మాటలు గుర్తు తెచ్చుకుంటాడు. హనీనే కరెక్ట్ తనకే అని అనిపిస్తుంది సంజయ్కి. సంజయ్ హనీని మిస్ అవుతూ ఉంటాడు. అతనికి హనీ వాయిస్ వినాలనిపిస్తుంది. వెంటనే హనీకి కాల్ చేస్తాడు. కానీ ఏమీ రెస్పాన్స్ రాదు. ఇక హనీ ఏడ్చుకుంటూ ఇంటికి వస్తుంది. హనీ ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగింది సౌందర్య. సౌందర్యకి హనీ చేతికి రక్తం కారడం చూస్తుంది. హనీ, నీ చేతికి దెబ్బ ఎలా తగిలింది? నేను సమోసాలు కొనడానికి వెళ్తున్నప్పుడు పడిపోయానమ్మా. అక్కడ అందరూ నా వైపు చూసి నవ్వారు. నాకు చాలా సిగ్గనిపించింది అని అంది. అందుకే నిన్ను కుదురుగా ఉండమనేది అని అంది సౌందర్య. సరేనమ్మా, నేను నా రూమ్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకుంటా. ఓకే అని చెప్పింది సౌందర్య. ఓకే అమ్మా. హనీ తన రూమ్లోకి వెళ్ళి పడుకుంటుంది. తనకి సంజయ్ నుండి కాల్ వస్తుంది. తిను నాకెందుకు కాల్ చేస్తున్నాడు? తను నన్ను రిజెక్ట్ చేశాడు. వాడు ఏమైపోయినా నాకనవసరం, నేను తన కాల్ లిఫ్ట్ చేయను అని అనుకుంది. సంజయ్ మళ్ళీ మళ్ళీ కాల్ చేస్తాడు. కానీ తను మళ్ళీ కాల్ కట్ చేస్తుంది. చివరికి లిఫ్ట్ చేయకుండానే పడుకుంటుంది. ఇక సంజయ్ తన మాటలకి చాలా డిస్టర్బ్ అవుతాడు. తను కాల్ చేస్తూనే ఉంటాడు, కానీ తను కాల్ కట్ చేస్తుంది. అలా ఒక వారం గడిచిపోతుంది. సంజయ్ ప్రతిరోజు హనీకి కాల్ చేస్తాడు. హనీ రోజు కాల్ కట్ చేస్తుంది.
సంజయ్ ఇక తన గురించే ఆలోచిస్తూ ఉంటాడు. తనకి సరిగ్గా తినాలనిపించదు, సరిగా నిద్రపోవాలనిపించదు. రోజంతా తన గురించే ఆలోచిస్తాడు. తనకి ఒంటరి వాడైపోయినట్టు అనిపిస్తుంది. ఇక సంజయ్కి అదే ప్రేమ అని అర్థమైపోయింది. ఇక తనని వదులుకోవాలని తనకి అనిపించదు. వెంటనే హనీకి కొత్త నెంబర్ నుండి కాల్ చేస్తాడు. హలో అని అంది. సంజయ్ కోపంగా, నువ్వు నా కాల్ ఎందుకు లిఫ్ట్ చేయలేదు అని అన్నాడు. బాయ్ అని అంది హనీ అంతలోనే. ఆగు, ఇది నా రోజు, నువ్వు నా కాల్ కట్ చేస్తే బాగోదు అని అన్నాడు. అచ్చా చెప్పు, ఏం కావాలి అని అంది. నేను నిన్ను ఇప్పుడే కలవాలి. కుదరదు అని అంది హనీ. నువ్వు ఆ రోజు అడగగానే నేను నీకు టైం ఇచ్చాను, కానీ నువ్వు ఈరోజు నాకు ఇవ్వలేవా అని అన్నాడు. ఓకే, కానీ ఒక గంట మాత్రమే. సంజయ్ నవ్వుతూ ఓకే, ఎక్కడ కలుద్దాం అని అన్నాడు. మా కాలేజీ ఒక గంటలో వదిలేస్తారు, నువ్వు అక్కడికి రా అని అంది. సంజయ్ కూడా ఓకే అని సంజయ్ వెంటనే తన కాలేజీకి వెళ్తాడు. తన కోసం గేటు దగ్గర వెయిట్ చేస్తాడు. అతను హనీ రావడం చూస్తాడు. హనీ చాలా ఆనందంగా అతన్ని చూడగానే ఎగ్జైట్ అవుతూ పరిగెత్తుకుంటూ వస్తుంది. తను సంజయ్ తన వైపు చూడడం చూస్తుంది. పరిగెత్తడం ఆపేసి వెంటనే ఎక్స్ప్రెషన్స్ మార్చేసి ఏదో కోపంగా ఉన్నట్టు చూస్తుంది. తన బిహేవియర్ చూసి సంజయ్కి నవ్వొస్తుంది. తను సంజయ్ దగ్గరికి వస్తుంది. హనీ కోపంగా, నువ్వు నన్నెందుకు పిలిచావు అని అడిగింది. నేను నిన్ను లవ్ చేస్తున్నా, మనం పెళ్లి చేసుకుందామా అని అన్నాడు. హనీ ఆ మాటలకి షాక్ అవుతుంది. లేదు, నాకిష్టం లేదు, మనమిద్దరం ఆపోజిట్గా ఉంటాము, ఇక నువ్వు చాలా స్లో, మనం కలిసి హ్యాపీగా ఉండలేమని అంది హనీ. ఇక సంజయ్ నవ్వుతూ, ఒకవేళ నేను స్లో అయితే నువ్వున్నావుగా నన్ను హ్యాండిల్ చేయడానికి అని అన్నాడు. హనీ ఆ మాటలకి ఆనందపడుతుంది, కానీ ఏమీ లేనట్టే యాక్ట్ చేస్తుంది. ఏమైనా సరే నువ్వు మాత్రం నాతో అడ్జస్ట్ కాలేవు, నాకు వంట రాదు, పనులు రావు, చదువు రాదు, ఏమీ రాదు అని అంది. ఏం పర్లేదు హనీ, నీకు వంట రాకపోయినా పర్లేదు, చదువు రాకపోయినా పర్లేదు, నాకు అర్థమైంది వంట చీర చదువు అనేది జీవితం కాదు అని. సంజయ్ హనీ దగ్గరికి వెళ్ళి తన ముఖాన్ని చేతులతో పట్టుకొని ఇలా అంటాడు. హనీ, నీకు తెలుసా, నేను నిన్ను ఫస్ట్ టైం చూసినప్పుడే నువ్వు నాకు నచ్చేశావు, కానీ నాకు మనమిద్దరం డిఫరెంట్ అని తెలిసింది, అందుకే నేను నిన్ను రిజెక్ట్ చేశాను. కానీ నువ్వు నాకు మన ఫ్యూచర్ ఎలా ఉందో చూపించావు, అది చాలా అందంగా ఉంది హనీ, నేను ఆ ప్రపంచంలో బ్రతకాలనుకుంటున్నాను అని అన్నాడు. హనీ సంజయ్ మాటలకి సంతోషపడుతుంది, కానీ కోపంగా ఉన్నట్లు నటిస్తుంది. ఏదైనా సరే నాకు నువ్వు వద్దు అని అంది. ఎందుకు ఇంత ఓవర్ యాక్షన్ చేస్తున్నావు అని అన్నాడు. ఏంటి నేను ఓవర్ యాక్షన్ చేస్తున్నానా, సరే బాయ్ అని అంది. హే ఆగు ఆగు, సారీ. సరే అవన్నీ వదిలే, నీకు తెలుసా నేను ఎప్పుడూ ఇలా అమ్మాయిలతో మాట్లాడలేదు, నీతో నేను స్పెండ్ చేసిన టైంని ఎప్పటికీ మర్చిపోలేను, అది నాకు ఒక మెమరీలా ఉండిపోతుంది. I love you, you are seriously and truly, నేను నీతో బతకాలనుకుంటున్నాను అని అన్నాడు. అది తెలుసుకోవటానికి ఇన్ని రోజులు పట్టిందా, I love you two యార్ అని అంది హనీ.
సంజయ్ ఆనందంతో హనీని హగ్ చేసుకుంటాడు. వెంటనే హనీ ఏదో డౌట్ వచ్చి అతన్ని వదిలేస్తుంది. సంజయ్, నాకు ఒక డౌట్ వచ్చింది అని అంటుంది. ఏంటది? రేపు మన ఇద్దరికీ పెళ్ళయ్యాక నువ్వు అలా ఉండాలి, ఇలా ఉండాలి, నువ్వు చీరలే కట్టుకోవాలి అని నాకు రిస్ట్రిక్షన్స్ పెడతావా అని అడిగింది. తన తల మీద ఒక మొటిక్కాయ వేసి, నీకు ఇలాంటి ఆలోచనలు ఎలా వస్తాయే బాబు అని, నేను నిన్ను నిన్నుగా ఇష్టపడ్డాను, కానీ నీ డ్రెస్ని కాదు. నీకు ఎలా కావాలంటే అలా ఉండు, నేను నీకు ఏ రిస్ట్రిక్షన్స్ పెట్టను, నువ్వు ఏమీ మారనక్కర్లేదు, నువ్వు నువ్వులా ఉండు హనీ అని అన్నాడు. Thank you so much Sanju అని అంది. సంజునా అని అనుకుంటాడు. ఆ నా ఇష్టం అని చెప్పావు కదా. సంజయ్ తనని చూసి నవ్వుకుంటూ ఉంటాడు. చాలా మేడం, ఇంకేమైనా కావాలా అని అడిగాడు. నాకు నీ మీద ఇంకా డౌట్గానే ఉంది, నువ్వు ఇంత త్వరగా మారిపోయావా సంజయ్? సరే చెప్పు, ఎలా ప్రూవ్ చేసుకోవాలని అడిగాడు. ఏదైనా చేస్తావా? చేస్తాను. నువ్వు నీ లవ్ని అందరి ముందు ప్రూవ్ చెయ్యాలి అని అంది. సంజయ్ ఓకే అని I love you honey, I love you so much అని గట్టిగా అరేస్తాడు. కాలేజీలో అందరూ వాళ్ళ వైపే చూస్తారు. హనీ షాక్ అయిపోయింది. హనీ ఆనందంతో, సంజయ్ అసలు ఇది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, నేను ఏదో సరదాగా నిన్ను ఏడిపిద్దామని అన్నాను, కానీ నువ్వు నిజంగానే చెప్పేస్తావు. మరి హనీ మేడంని పెళ్లి చేసుకోవాలంటే ఆ మాత్రం చెయ్యాలి కదా, ఇప్పుడైనా నమ్ముతావా అని అన్నాడు. హనీ ఆనందానికి అవధులు ఉండవు. తను సంజయ్ని హగ్ చేసుకుంటుంది. కాలేజీలో స్టూడెంట్స్ అందరూ వాళ్ళని చూసి క్లాప్స్ కొడతారు. సంజయ్ హనీ ఇద్దరు వాళ్ళ క్లాప్స్కి స్పృహలోకి వస్తారు. సంజయ్ సిగ్గుపడుతూ పక్కకి చూసి షాక్ అవుతాడు. పక్కన సునీత, సౌందర్య, శేఖర్ ముగ్గురు ఉంటారు. సంజయ్ కంగారుగా వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. అమ్మా నువ్వేంటిక్కడా అని అన్నాడు. హనీ వెనుక నుండి వచ్చి నేనే పిలిచాను అని చెప్తుంది. సంజయ్ షాక్ అవుతాడు. వాట్? నాకు తెలుసు నువ్వు ఖచ్చితంగా ఈరోజు నాకు ప్రపోజ్ చేస్తావని, అందుకే వాళ్ళని పిలిచా. నువ్వు నాకు కాల్ చేయగానే నేను వాళ్ళకి కాల్ చేశా అని అంది. సంజయ్ షాక్ అవుతాడు ఆ మాటలకి. కానీ ఎందుకు అని అడిగాడు. అయ్యో పిచ్చి సంజయ్, మన పెళ్ళి త్వరగా అవ్వాలంటే వాళ్ళు ఉండాలి కదా. సంజయ్ నవ్వుతూ హనీ తల మీద ఒక్కటి కొడతాడు. అందరూ వాళ్ళని చూసి ఆనందపడతారు. అసలు నా కొడుకులో ఇన్ని యాంగిల్స్ ఉంటాయని నాకు ఇప్పటి వరకు నేను చూడలేదు అని అంది సునీత. ఇవేంటి ఆంటీ, ఇక చాలా యాంగిల్స్ చూపిస్తాలి అని అంది హనీ. ఇక సంజయ్ ఆ మాటలకి ఏడ్చావులే అని అన్నాడు. అందరూ వాళ్ళని చూసి నవ్వుకుంటారు. మొత్తానికి నువ్వు పెళ్లికి ఒప్పుకున్నావురా, నాకు చాలా హ్యాపీగా ఉంది. సంజయ్ సునీతని చూసి స్మైల్ ఇస్తాడు. హనీ సౌందర్యని శేఖర్ని సంజయ్కి పరిచయం చేస్తుంది. సంజయ్ వాళ్ళ కాళ్ళకి దండం పెట్టుకుంటాడు. మొత్తానికి మా హనీ పెళ్లి కూతురు అవుతుందన్నమాట అని అన్నాడు శేఖర్. హనీ సిగ్గుపడుతూ శేఖర్ని హగ్ చేసుకుంటుంది. ఇక అందరూ తనని చూసి నవ్వుకుంటూ ఉంటారు. అలా సంజయ్ హనీలిద్దరూ ఒకటవుతారు పెళ్లి బంధంతో. ఈ కథ ఇంతటితో సమాప్తం.